何 <music> లాంబరధర విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవతనం ధ్యాత్ఘ్నోపచాంతురుర్బ్రహ్మా గురుణు గురువో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగ నమో వ్యాసాయ విష్ణుపాయ వ్యాసూపాయ కరుణాయం నమామి భగవత్పా शङ्करम् लोकशङ्करम् शङ्करम् शङ्कराचार्यम् केशवम् पादरायणम् सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः वागद्धा इव संवृत्तौ वागद्धप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वतीपरमेश्वरौ सुप्तिम् समग्रे तु न स्वयमेव लक्ष्मीः श्रीरङ्गराजमहि श्रीमधरैः कटाक्षैः वैदध्यवर्णगुणकुम्भनगौरवैर्याम् కండూల కండూలకర్ణకుహరాహ కవయోధయంతి మేఘ శ్యామం పీత కౌశేయవాసం శ్రీవత్ సాంకం కౌస్తుబోద్సితం పుణ్యోపేతం పుణరీకాయ తాక్షం విష్ణుం వందే సర్వోకైకనాథం మనోజవం మరుకతుల్యవేగం జితేంద్రియ బుద్ధిమతా వరిష్టం వాతాత్మం వనరయూధముఖ్యం శ్రీరామదూత నమామి ఆపదావహర్తరం దాతారం సర్వసంపదాం లోమం శ్రీరామం భూయో భూజో నమాం వ్యహం శ్రీరామచంద్రం శ్రీతాది జాతం సీతముఖా సమస్త కళ్యాణ గుణాభిరా నిరంతరం మంగళమాతనూతు సింధూరారుణ విగ్రహాం తృణయనాం మాణిక్యమౌళిస్ఫుర తారా నాయక శేఖరాం స్మితముఖీమ్ ఆపీన వక్షూరుహా పాభ్యాం అడిపూర్ణరత్న చషకం రక్భ్రతీమ్ సౌమ్యాం రక్తకటస్థ రక్తరణ ఓం నిన్నటి రోజున గంగావతరణం గురించి నాలుగు మాటలు విజ్ఞాపన చేశాను ఇవాళ ఆ పరమశివునికి సంబంధించినటువంటి స్వరూపం చాలా చితి చిత్రంగా ఉంటుంది మిగిలినటువంటి స్వరూపములను మనం చూసినట్లయితే ఏదో కరచరణాదులతో కూడినటువంటి మూర్తులు చూడగానే ఇదిగో ఈ మూర్తి ఇది అని మనం గుర్తుపట్టడానికి వీలు కలిగినటువంటి స్వరూపంతో ఉంటుంది కానీ పరమశివుడి దగ్గరికి వచ్చేసరికి ఆ మూర్తి చాలా ఆశ్చర్యకరం ఆయనది అసలు ఒక స్వరూపం కాదు చాలా చిత్రాతి చిత్రమైనటువంటి స్వరూపం ఒక చోట కరచరణాదులతో కనపడతాడు ఒక చోట అర్ధనాడీశ్వర స్వరూపంగా కనపడతాడు ఒక చోట నటరాజుగా కనపడతాడు ఒక చోట దక్షిణామూర్తిగా కనపడతాడు అసలు పరమశివుడు పట్టినన్ని ఆయుధములు బహుశా ఏ మూర్తి ఎప్పుడు ఎక్కడా పట్టుండడు ఎన్ని ముద్రలున్నాయో అన్ని ముద్రలు పరమశివుడు పడతాడు ఎన్ని ఆభరణాలు ఎన్ని రకాలైనటువంటి ఆయుధాలు ఒక్కొక్క స్వరూపంలో రకరకాలైన ఆయుధాలు పట్టుకుంటాడు అన్నింటికన్నా చిత్రాతి చిత్రమైనటువంటి విషయం మిటంటే ఆయన రూపమున్నవాడా రూపము లేనివాడా చెప్పడం కూడా కష్టం అరూప రూపీ అన్నారు చంద్రశేఖర పరమాచార్యుల వారు రూపం లేదు అందామంటే లింగస్వరూపం కనపడుతోంది కంటికి ఒక రూపం కనపడుతోంది కదా అందుచేత లింగస్వరూపం ఆ లింగస్వరూపం అందామా అంటే అది మూర్తి అనడానికి దానికి కరచరణాదులు లేవు కాళ్ళున్నాయా చేతులున్నాయా లేవు మరి ఏమిటి ఆ లింగస్వరూపం ఏమిటి స్వరూపం ఉన్నవాడే సాకారంగా కనపడితే పార్వతీ పరమేశ్వరులుగా తల్లిదండ్రులుగా కరచరణాదులతో కనపడతాడు నాకు బ్రహ్మశ్రీ రామలింగం గారు ఒకసారి క్యాసెట్ ఇచ్చారు ఆ క్యాసెట్ ఇంటికి వెళ్లి వేసుకున్నాను వేసుకుంటే అందులో ఒక చిత్రమైన మాట ఉంది శివ ఎక్కడైనా చూడరాని దాన్ని చూస్తే అబ్బో బోయ్ ఏమిటి కళ్ళపడిందని కళ్ళ పడిందని శివ శివ అంటాం అసలు నీ రూపం చూస్తే ఎన్ని మాటలు శివ శివ అనాలి ఎవరిని పిలవాలి అని ఉంది ఆ పాటలో బాహ్య రూపం చూస్తే నిజమే కునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణం బుగానయము భస్మధారణము ఎద్రి నివాసము మీరు విల్లుగా ననుగా దంతి చర్మమును హస్తములందు కఫాల చూలములు పడివడి దాల్తు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్ అంటారు ఆయన ఉండేది చూస్తే రుద్రభూ భూమిలో వేసుకునేది చూస్తే బ్రహ్మాండమైనటువంటి పుర్రెల మాల పోని చేతిలో పట్టుకునేది చూస్తే బ్రహ్మకపాల తాగేది చూస్తే హాలాహలం ఒంటి మీద చూస్తే పావులు కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి ఏనుగు తోలు పైన కప్పుకున్నది చూస్తే పులితోలు ఇన్ని అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ పోని ఇటువంటి మూర్తి ఏమిటో ఇంత మంగళకరంగా ఉంటాడండి స్వామియ శంకరుడి దగ్గరికి ఎవరెల్లైన పాదాలు పట్టుకోగలరు పక్క బుస్సరువులా ఓ పక్క రక్తం ఓడుతున్న ఏనుగుచర్మా ఓ పక్కనేమో మూడు కన్నులా ఓ పక్క చంద్రవంక అర్ధ జటాజూటమా ఏమంద ఉందండి శంకరుడికి అదే మా స్వామి శ్రీ మహావిష్ణువో మేఘశ్యామం శ్రీవత్సాంకం వందే సర్వలోకైకమాధం అంత అందగాడు కదా ఏమిటండి శివుడు ఇందుకి ఇలా ఉంటాడు అనుకుందాం అంటే చిత్రం ఏమిటో తెలుసా అండి ఆ శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసినవాడు మొట్టమొదట శ్రీ మహావిష్ణువు ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు కలహస్తీశ్వర శతకంలో ధూర్జటి దెప్పి పొడిచాడు ఇవన్నీ ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాల ముగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండి తెలిసియున్ మీ పాద మూలంబునం చేర్చన్ నారాయణుడిట్లు మానసమునం శ్రీ కాళహస్తీశ్వర ఏమిటోయ్ స్వామి నువ్వు చూస్తే ఈ ఏనుగుతోలు కప్పుకుని ఈ బ్రహ్మకపాలం పట్టుకుని హలాహలం తాగుతూ ఇలా ఉన్నట్టుంటావు అంత అందగాడిగా కనపడే శ్రీ మహావిష్ణువు చూస్తే నీ పాదాల దగ్గర కూర్చుని ఇంత పూజ చేసి నీలో సగ భాగా పొందాడు పార్వతీదేవి కన్నా కూడా ముందు పరమశివుడిలో ఉన్నటువంటి సగ భాగాన్ని పొందినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అందుకనే హరిహర మూర్తి అని ఒక మూర్తి స్కాంద పురాణాంతర్గతంగా అంతర్గతంగా శివాష్టోత్తర శతనామావళిని పార్వతీదేవికి ఉపదేశించి అమ్మవారు అయ్యవారిలో అర్ధ భాగాన్ని పొందడానికి కావలసినటువంటి నామములను ఉపదేశము చేసినటువంటి ఖ్యాతి శ్రీమన్నారాయణుడికి దక్కింది మరి ఏమిటి ఎందుకు శ్రీమన్నారాయణుడు అంత ఉపాసన చేసినట్లు ఇటు అది మంగళకరమైన స్వరూపమా అమంగళకరమైన స్వరూపమా ఎందుకు అలా ఉంటాడు అసలు నిజంగా ఒక స్వరూపం అలా ఉండడం సాధ్యమయ్యేటటువంటి విషయమా ఎవడైనా శ్మశానంలో ఉంటాడా శంకర భగవత్పాదులు అయితే లహరిలో చాలా ఆశ్చర్యకరమైన శ్లోకం ఒకటి చెప్పారు స్వామి మీ దగ్గరికి వస్తాం ఒక నమస్కారం చేస్తాం కానీ మాకు మాత్రం ఎప్పుడూ పొరపాటున కూడా మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక కప్పు కాఫీ తాగమని అడక్కండి అన్నారు ఎందుకని పరమశివుడి ఇంటికి మనం వెళ్ళాం అనుకోండి మన ఇంటికి వస్తే ఏం చేస్తాం అయ్యో పెద్దలు వచ్చారని ఏ దొరగారు వచ్చారనుకోండి మా ఇంటికి దొరగారు కప్పు కాఫీ తాగండి అంటాం వారు కాఫీ తాగరనుకోండి అసలు ఒక కప్పు కాఫీ తాగండి అంటాం అలా పరమశివుడి ఇంటికి విడితే స్వామి కూడా ఏమో శంకర వచ్చావా రా అని తను తాగుతున్నటువంటి హలాహలం కొంచెం ఇస్తావేమో అశనం గరలం నువ్వు తాగేది చూస్తే గలం నాకెందుకు స్వామి వద్దు అశనం గరలం ఓన్లేవయ్యా నా మెళ్ళో హారం ఒకటి తీసి నీ మెళ్ళో వేస్తానంటావేమో అసలు వద్దు పని కల పో మెళ్ళో చూస్తే పాములు వేసుకుని ఉంటావు అసనం గరళం పణి కళాపో వసనం చర్మచ పోన్ ఏనుగు చర్మం ఓ పులి చర్మం ఇస్తావు నాకు అసలు వద్దు అని వాహనం ఇస్తానంటావేమో ఎప్పటి నుంచి ఎక్కి తిరుగుతున్నావు అది అసలొద్దు నాకు దానికి ఇప్పుడు స్పేర్స్ దొరుకుతాయో దొరకోకూడా అనుమానం అందుకు నా అసలు వద్దు వాహనం మహోక్ష మమ దాస్యసిం కిమస్బుజక్తి నాకేమి వద్దు కానీ శంకరా పాదముల ఎందు చెక్కు చెదరని భక్తిని ప్రసాదించు అని అడిగారు శంకరుడంత కానివాడైతే ఆయన దగ్గర పుచ్చుకోవలసింది లేకపోతే ఆయన అంత అమంగళ స్వరూపి అయితే శంకర భగవత్పాదులు పరమశివుని యొక్క పాదముల ఎందు భక్తి ఎందుకు అడిగారు అది పరమశివుని యొక్క స్వరూపం అంటే అది పైకి దొరికేది కాదు పైకి చూస్తే ఒకలా ఉంటుంది లోపల చూస్తే ఒకలా ఉంటుంది అంత చిత్రమైనటువంటి శివస్వరూపం ఆ శివ స్వరూపంలో అన్నిటికన్నా చాలా గొప్ప విశేషం ఎవ్వరికీ లేనటువంటి పేరు ఒక్క శంకరుడికి మాత్రమే ఉన్నది మహాదేవుడు ఆయనకి మాత్రమే మహాదేవుడని పేరు ఒక్క శ్రీ మహావిష్ణువుకు మాత్రమే పురుషోత్తముడని పేరు మహాదేవుడు అన్న పేరు పరమశివుడికి రావడానికి కారణాన్ని వేదం శృతిమాత చెప్పింది ఇందుచేత తమీశ్వరాణాం పరమం మహేశ్వరం తమ్ దేవతానాం పరమంచ దైవతం అంది స్వామి నువ్వు ఈశ్వరులకు ఈశ్వరుడు నియామకులకు నియామకుడవు ఎందుచేత ఈ సమస్త బ్రహ్మాండములనన్నింటినీ కూడా తొట్ట తొట తనలోనికి లయం చేసుకుంటాడు శంకరుడు చేసుకున్నటువంటిది కేవలం సృష్టి స్థితి లయ అనుగ్రహ తిరోధానము అనుగ్రహము ఇది చేస్తాడు అందుకే అమ్మవారికి పంచకృత్య పరాయణ అని పేరు తిరోధానం అంటే ఈ సమస్త బ్రహ్మాండములను తనలోకి లయం చేసుకున్న తరువాత వాటిని అలా కాపాడడాన్ని తిరోధానం అంటారు తిరిగి వాటిని తనలోంచి బయటికి వెలువరిస్తాడు ఆ ప్రక్రియకి అనుగ్రహం పేరు ఇవన్నీ చేసేటటువంటిది పరమశివుడు మాత్రమే చేస్తాడు అందుకే ఆయనే సృష్టికర్త ఆయనే స్థితికర్త ఆయనే లయకర్త పైకి కనపడడానికి ఆయన లయకారకుడిగా చెప్పబడతాడు కానీ సమస్తము ఆయనలోంచి వస్తుంది ఆయనలోకి వెళ్ళిపోతుంది ఆయన చేత నిలబెట్టబడుతుంది ఆయనే బ్రహ్మ ఆయనే విష్ణువు ఆయనే సదాశివుడు అందుకే పోతన అంటారు మూడు మూర్తులకు మూడు కాలములకు మూడు లోకములకు మూలమొచ్చు భేదమగుచు తుది అభేదమయ్యొప్పారు బ్రహ్మనగని ఫలనయ్యన స్వామినికి మూడోకనుంది రికి లేదు ఈ మాట పోతన గారు ఎంత జాగ్రత్తగా వాడారో చూడండి ఇతరమైనటువంటి ఏ దేవతలు కూడా మూడవ కన్ను ఉండదు ఒక్క శంకరుడికి మాత్రమే మూడో కన్ను ఉంటుంది ఏమో మూడో కన్ను ఉండడానికి ఏమిటి అంటే ఆయన సూర్యుడు చంద్రుడు అగ్నిహోత్రం అనేటటువంటి మూడింటిని నేత్రములుగా కలిగి ఉంటాడు ఈ మూడింటి చేతనే సమస్త లోకములు పోషింపబడతాయి పేదాల భరత శర్మ గారు మహానుభావుడు హరి రాస్తూ ఎంత అందమైన మాట వాడారంటే అమ్మా నువ్వు నీ రెండు స్థన్యముల చేత ఈ జగత్తునంతటిని పోషి కానీ నీకున్న ఇద్దరు పిల్లలున్నారే వాళ్ళిద్దరు పాలన్నీ తాగేస్తున్నారమ్మాగు నను మరొక్కడు ఆరు తల్లి ఏ దిక్కున పోషించదవో అని అమ్మా ఏనుగు ముఖంతో ఒకడు విఘ్నేశ్వరుడు ఆరు ముఖాలతో ఒకడు సుబ్రహ్మణ్యుడు ఇద్దరు చిరోస్తన్యం మటుకు తాగేస్తున్నారు ఇంకా మమ్మల్ని అందరినీ నువ్వే సామాన్యమైన తల్లివా నువ్వు అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుప బుచ్చిన ఎప్పుడు పోషిస్తావమ్మా ఈ లోకాలన్నింటినీ అంటే అమ్మవారు అందిట ఒక్కడు ఏనుగుముఖం ఆరుముఖం తోడ తన జక్కున పాలు త్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి నీడెక్కడ నుండి చేపెదకో ఇనబింబము చంద్రబింబము తక్కక నీ యురంబునను తల్పకయున్న అహర్ది అంటారు సూర్యబింబాన్ని చంద్రబింబాన్ని రెండు స్థన్యులుగా చేసుకుంది అమ్మవారు ఆ సూర్య చంద్రుల చేత ఈ సమస్త లోకములను పోషిస్తోంది తల్లి పరమశివుడు కూడా శివ శివ వాళ్ళిద్దరికి ఉండదు రుద్ర రుద్రాణి శంభు శాంభవి వాళ్ళిద్దరి పేర్లు కూడా అంతగా కలిసిపోయి ఉంటాయి వాగద్ధృక్తం వాగద్ద ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరవు అంటాడు కాళిదాసు వాళ్ళిద్దరు వాక్కు అర్ధము సూర్యుడు కాంతి రత్నము ప్రభ పువ్వు తావి ఇవన్నీ విడదీయరాని విధంగా ఒకదానితో ఒకటి కలిసి ఎలా ఉంటాయో పార్వతీ పరమేశ్వర స్వరూపు కూడా అంతగా కలిసి ఉంటుంది అందుచేత ఆయన ఆ మూడు నేత్రములు ఉండడం అంటే ఆ మూడు నేత్రముల చేత సమస్త జగత్తుని పోషిస్తాడు లలాటమునందుండేటటువంటి పరమశివుని యొక్క నేత్రాన్ని విచ్చి చూస్తే ఈ జగత్ కనపడదు అది జ్ఞాననేత్రం ఆ చేత చూసినప్పుడు బాహ్య నేత్రం చేత కనపడేటటువంటి జగత్ జగత్ అంటే జాయతే గచ్చతే ఇది జగత్ వచ్చి వెళ్ళిపోయేటటువంటిది ఏదుందో దాన్ని జగత్ అంటారు అందుకే పరమశివుడికి మాత్రమే మూడు కన్నులు ఉంటాయి కాబట్టి ఆయన ఒక మాటతో పిలుస్తారు షడ్రిపు సంముఖ సన్ముఖ్ముఖ జనక సంబసదాశివ సంబసదాశివ అని ఆ స్వామిని భజన చేస్తారు ఎందుకని షడ్రిపు షడూర్మి షడ్వికారహర ఈ మూడింటిని ఆయన తీసేస్తా మూడు షడ్రిపులు ఆరుగురు శత్రువులను తీయగలిగిన వాడు శంకరుడు కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములు వీటిని మనం తీసేద్దాం అంటే తీసేయడం కుదరదు ఇవి నోటితో చెప్పినంత తేలిక కాదు వ్యాస భగవానుడు దేవి భాగవతంలో నిగ్రహించుకోవడం అంత తేలిక అనుకుంటున్నావేమో ప్రపంచమంతా బయట తిరుగుతావు కాని ఇక్కడే ఉన్నటువంటి ఇంద్రియములను నువ్వు నిగ్రహించుకోలేవు కన్ను చూడకుం చూడకూడని దానిని చూడకుండా కంటిని నిగ్రహించలేవు వినకూడని దానిని వినకుండా చెవిని నిగ్రహించ లేవు స్పర్శించకూడని దాన్ని ముట్టుకోకుండా చర్మాన్ని నిగ్రహించలేవు రుచి చూడకూడని దానిని రుచి చూడకుండా నాలుకని ఇంద్రియాల కన్నింటికి బానిసవై నువ్వు బ్రతుకుతున్నావు సంకల్ప వికల్ప సంఘాతమైనటువంటి మనస్సు గుర్రముల మాదిరి నిన్ను ఈడ్చుకుపోతోంది ఆ ఇంద్రియముల చేత వశుడవై నువ్వు తిరుగుతున్నావు అటువంటి ఇంద్రియముల యొక్క ప్రకోపమైన షడ్రిపులను పరిమార్చగలిగినటువంటి వాడు శంకరుడు షడ్రిపు షడూర్మి మనకి ఆరు ఊర్ములను ఉంటాయి ఇది ఎప్పుడు మారి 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 వస్తూనే ఉంటాయి అవి అవే ఆకలి దప్పిక శోకము మోహము జర మరణము అంతే మనుష్య జీవితం మనుష్య జీవితం ఏమిటి సమస్త పిపీలికాది పర్యంతంలో మీరు దేన్ని చూడండి ఇంతే ఇవే జరుగుతుంటాయి ఆకలి వేస్తుంది తింటాడు తినడం కూడా మళ్ళీ విచిత్రం కడుపు ఆహారము చేత కడుపును నింపమని మాత్రమే అడుగుతుంది అడగడం కూడా లోపల నుంచి శంకరుడు అడుగుతాడు ప్రాణ అపాన వ్యాన బుధాన సమాన నాగ కూర్మ కృకర ధనంజిగ దేవదత్తములని పది వాయువుల రూపంలో స్వామి లోపల పనిచేస్తుంటాడు అందులో ఆ ఆకలి వేసినప్పుడు కృకరం అనేటటువంటి వాయువు పనిచేస్తుంది ఇక్కడ మంట వచ్చినట్టయి ఏదో లోపల పడైవోయ్ లోపల పడైవోయ్ అంటుంది లోపల పడైవోయ్ అని అడిగినటువంటి కడుపు ఎన్నడూ రుచిని కోరదు మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి ఉప్పు లేని పప్పుతో తిన్నా కడుపు ఒల్లనని అనదు ఇలా ఉండు అని అడిగేదేది వంకాయలు తెచ్చాను ఉల్లికారమే పెట్టు అని అడిగేదేది రసేంద్రియానికి కడుపుకి బద్ద విరోధం ఇది ఇంకా తే ఇంకా అంటుంది ఇది దాటిపోయిన తరువాత ఇక్కడికి వెళ్లినదంతా ఇహ అమాశయపాకమే పప్పు కూర పచ్చడి పులుసు స్వీటు హాటు లాలాజనం అన్ని కలిసిపోయి ఇక్కడికి ఎడితే అహం వైశ్వానరోభూత్వా ప్రాణి నాం దేహమాశ్రిత అగ్నిహోత్రమై ఆయన పచనం చేస్తున్నాడు ఎవరు పుచ్చుకుంటారండి మనం తిన్నది ఒక్కసారి బయటికి వస్తే మళ్ళీ మనం తినం కానీ లోపల ఉండి పరమాత్మ దాన్ని పచనం చేసి తెల్లవారేటప్పటికి శక్తిగా మార్చి రక్తంగా మారుస్తున్నారు ఇన్నింటిని తయారు చేయగలరు కానీ రక్తాన్ని తయారు చేయగలిగిన ఫ్యాక్టరీని చూపించండి అది ఒక్క పరమేశ్వర సృష్టి రక్తం వేరొక చోట తయారు కాదు శరీరంలో పరమేశ్వరుడే తయారు చేయాలంటే ఆయన శాసనం అయ్యేంత వరకు మాత్రమే ఊపిరి ఉంటుంది ఆయన శాసనం అయిపోయిందా వేరొక్క ఒక్క తీయడం కుదరదు అదిగో అటువంటి వాడై లోపల ఉండి నియంత్రిస్తుంటాడు మహానుభావుడు అందుచేత సమస్త లోకములను పోషించేటటువంటి స్వభావం ఉన్నవాడు చేత ఆటలి దాహము శోకము మనకేమిటి ఆకలి వేస్తుంది తింటాం అరిగిపోతుంది మళ్ళీ ఆకలి మళ్లీ తింటాం అరిగిపోతుంది మళ్ళీ తింటాం అందుకే శరీరాన్ని అన్న వికారము అన్నారు తిన్నాడు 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 తిన్నదంతా మారింది శరీరంగా అన్నం అంటే తన చేత తినబడునది తనని తినునది ఆకలి అది మన తినేస్తుంది ఇది తినకని డాక్టర్ అంటాడు జంహజాపల్యానికి అదే తింటాడు అది విని తినేస్తుంది ఆకలికి అందుచేత రెండర్థాలు అన్నానికి అందుచేత ఆకలి దాహము శోకము మోహము ఎప్పుడూ ఎడుపి ఎందుకు ఎడుపు అంటే కోరిక ఆ కోరికలు ఎవ్వడు తీర్చుకోలేడు పులి నోట చేయి పెట్టి పొడు వంగవచ్చు తలుమార్లు వచ్చేడి కోరిక కొంకి ముళ్ళను పరుచుకుని పొండవచ్చు రంకు బుద్ధులు రాదెట్లనైనా ఇనుప స్తంభము ఎద మోపవచ్చు తన వారిపై ప్రీతి తగ్గింపరాదు ఎన్ని పనులైనా చెయ్యొచ్చు ఎత్తి మొయ్యగవచ్చు ఏ నుంగునైనా కంగారు పై రాదు ఇవన్నీ ఎవడు తీర్చుకో ఎవ్వడికి తీరే కోరికలు కావు ఈ కోరికల చేత ఎప్పుడు కోరిక కోరిక తీరకపోతే మోహం అక్కర్లేని విషయాలన్నింటి తిరగడం ఈ లోపల కాలో భంగ చపలా దక్షుచ్ఛలం జీవితం తస్మాన్ మాం శరణాగతి కరుణయా అంటారు చంకరత్పాదు కాలం సూర్యోదయ సూర్యాస్తమయాల్లో నడిచేస్తుంది ఈ శరీరానికి జర్జరీభూతం అయిపోతుంది ఇది వృద్ధాప్యం వచ్చేస్తుంది కదలమంటే కాలు కదలదు చెయ్యి కదుపుదామంటే చెయ్యి కదపదు చూద్దామంటే కన్ను చూడదు వాసన చూద్దామంటే ముక్కు చూడదు పూజ చేద్దామంటే చేతులు సహకరించవు ఎప్పుడో రిటైర్ అయిపోయిన తర్వాత అప్పుడు పూజలు పునస్కారాలు పురాణాలు కానీ ఎందుకండి ఇప్పటి నుంచి దూర్జ తేడిచాడు దంతాంబుల్ పడనప్పుడే తనుభు దారున్నప్పుడే కాంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంత కానప్పుడే వింతల్ మేన చెరించునప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపందలని పదాంబుజములని శ్రీకాళ ఓపిక ఉన్నప్పుడు అర్చన చేయాలి కానీ ఓపిక అయిపోయిన తర్వాత నువ్వు చేసే అర్చనే ఉంటుంది ఇంకా అందుకని అదిగో అషడ్రిపు షడూర్మి షడ్వికార ఆరు వికారములుంటాయి ఈ సమస్త జగత్ అంతేనండి మీరు జ్ఞాన దృష్టితో చూస్తే సమస్త జగత్తుకుండేదంతే అంతే ఇంతకు ముందు లేదు ఇప్పుడు వచ్చింది కొత్తగా ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ముందు కోటేశ్వరరావు అనబడేటటువంటి ఒక ఉపాధి లేదు వచ్చింది ఇది కొత్తగాన పుట్టుకొచ్చిన ఉపాధి ఉండిపోతుందా ఆ పుట్టినది ఉన్నది అసలు ఉండాలి కదా ఏడవాలి శిశువు ఎడిస్తే ఉన్నాడు వీడు పుట్టినది ఉన్నది తిరిగినది మార్పు చెందినది తరిగినది నశించిపోయినది సమస్త జగత్ అంటే ఈ ఆరు వికారాలతోనే వెళ్ళిపోతుంటుంది ఇంతకు ముందు లేదు కొబ్బరి చెట్టు పుట్టింది పెరిగింది వికారం చెందింది పడిపోయింది నశించిపోయింది జగత్ అంతా వస్తుంటుంది వెళ్ళిపోతుంటుంది వస్తుంటుంది ఉంటుంది వెనక ఉండేటటువంటి తెర శాశ్వతం సినిమా అశాశ్వతం అది వస్తుంది వెళ్ళిపోతుంది బొమ్మ అలా జగత్ కూడా వస్తుంటుంది వెళ్ళిపోతూ ఉంటుంది కానీ ఎవడిమానాన వాడేవాడు మాత్రం ధైర్యం ఏమిటో వాళ్ళు వెళ్ళిపోయారు కదా నాయకులు నేను వెళ్ళిపోతానా నేను ఉండిపోతాననుకుంటుంటాడు ఎంత చిత్రంగా చెప్తారంటే పక్కింట్లో దొంగల పడ్డారండి అంటే ఆరు నెలలు ఇంటి తాళాలు వేసుకోకుండా పడుకోడు పక్కింట్లో ఎవరో చచ్చిపోయారండి అంటే మాత్రం అయ్యో మన ఇంట్లో కూడా నేను వెళ్ళిపోతాను కదా ఏదో ఒకనాడు ఉండిపోతానా అందుకని జాగ్రత్తగా పెట్టే సర్దుకుందాం ఇప్పటి నుంచి అని చెప్పి సర్దుకునేవాడు కనపట్టలేదురా అని శంకర భగవత్పాదులు భజగోవిందం వాత పెట్టి మాట్లాడారు నలినీదల కథ జలమతి తలలం తత్వజీవిత మతిశయ చపలం విద్యుర్యాద్యభిమానం గ్రస్తం లోకహ నీటిబొట్టు లాంటి జీవితంలో ఎన్ని సంబంధాలు వీడికి కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు ఒక్కసారి ఊపిరి వెళ్ళిపోయిందో ఆ కట్టెని అక్కడ పడుకో పెడితే ఇన్ని శరీరాలు వస్తాయి అక్కడికి కొడుకులు వస్తారు కోడళ్ళు వస్తారు అల్లుళ్ళు వస్తారు ఇంత మంది వస్తారు ఒక్కసారిలా కన్ను తెరవదు చూడదు మాట్లాడదు తీసుకెళ్లి నారేసి కట్టి శ్మశాన వాటికలోకి తీసుకెళ్లి దహించేస్తున్నారు ఏమైపోయింది కల్లరి బొమ్మ కాయమ్ముల్లా అద్దె కొం పలపోలు ఆ భోగముల్లా ఆ లోకాలు శాశ్వత అవి కాదు కాయని పాపమౌ నొల్లా తను పెంచు దొంగలవు తనయుల నొల్లా వీడు వెంటనే మాటలు వేసేసుకుంటాడు నీవేనా భాగ్యంబు నీవేనా గతివి నీవేనా బంధుండ నీవేనా సుఖము అని శంకరుండి ప్రార్థన చేస్తారు స్వామి ఇవన్నీ ఉండిపోయేవా ఇవన్నీ ఏం ఉండేవు కావు స్వామి